మీరు ఎంతకాలంగా ఇక్కడ సాధన చేస్తున్నారు?
ఇక్కడ 15 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాశీ.
15 సంవత్సరాల నుంచి. మీ గురువులు ఎవరెవరు? మీ గురువులు
ఆంధ్రాలో ఉన్నారు, గురువు గారు ఉన్నారు. ఇక్కడ కపాలి బాబా, సియారాం బాబా ఉన్నారు, పరంపరలో ఉన్నారు.
అంటే 15 సంవత్సరాల నుంచి సాధన చేస్తున్నారు. ఏ అక్కడకు సంబంధించిన గురువు అంటారు?
కినారం పరంపర కింద వస్తుంది అది.
కిన్నారం బాబా. అంటే కిన్నారం బాబా అంటే ఇక్కడనే వారణాసిలో ఉన్నారు కిన్నారం బాబా.
వారణాసి
మీరు 15 సంవత్సరాల నుంచి సాధన చేస్తున్నారు కదా, ఎలాంటి సాధనలో ఎలాంటి వేరియేషన్ చూసారు? ఎలాంటిది ఇప్పటి వరకు భైరవున్నా, లేకుంటే మాతానా, లేకుంటే పరమేశ్వరున్నా, అమ్మవారినా, కాళీదేవుని, ఎవరిని సాధన చేశారు?
కాలభైరవ సాధన చేస్తున్నారు.
కాలభైరవ సాధన. కాలభైరవ సాధన చేసిన తర్వాత మీకు ఎలాంటి మార్పులు వచ్చినాయి? మామూలుగా మీకు అందరిలాగా ఇప్పుడు మాలాగా ఈ జీవితంలో రాకుండా ఇంకా aghori జీవితంలో ఎందుకున్నారు మీరు?
ప్రతి వ్యక్తికి ఏంటంటే పుట్టుకతో ఒక సంస్కారం వస్తుంది. ఆ పూర్వజన్మ సంస్కారం అనేది ఎప్పుడు వికసిస్తుంది అనేది అది అందరికీ తెలియదు. అది వికసించినప్పుడు మనం మన మనసు ఆటోమేటిక్గా అటువైపు వెళ్ళిపోతుంది.
అంటే చాలా మందికి అఘోరాలు అంటే ఒక భయం ఉంటుంది, కొడతారు, తిడతారు దగ్గర పోతుంటే. ఇప్పుడు కుంభమేళలో జరుగుతుంది, కొన్ని వీడియోలు కూడా మనం చూస్తున్నాం. అఘోరులు ఎందుకు అంత అగ్రెసివ్గా ఉంటారు? ఉండడానికి కారణం ఏంటి?
అంటే ఆ ఇప్పుడు ఇక్కడ ఉన్న పరంపరలో నాగసాధువులు అనేవాళ్ళు కుంభమేళకు వస్తారు. అఘోరీలు అనేవాళ్ళు కుంభమేళలో మీరు కనిపించరు, మ్యాక్సిమం కనిపించరు. ఇక్కడ నాగసాధువులు, అఘోరీలు, కపాలికులు, నాథ్ పరంపర, సన్యాసులు, ఇవి 5 పరంపరలు ఇక్కడ ఇటువైపు ఉంటుంది. ఈ కుంభమేళకు వచ్చేది మాత్రం నాగసాధువులు మాత్రమే వస్తారు. అఘోరీలు అనేవాళ్ళు ఎక్కడ ఏకాంతంగా ఏదైనా శ్మశానంలో సాధన చేసి ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతారు.
ఏకాంతంగా ఉండడానికి. మీరు కుంభమేళకు వెళ్ళారా?
నేను వెళ్ళలేదు.
వెళ్ళలేదు. ఎందుకు? మామూలుగా అఘోరులు కంపల్సరీ కుంభమేళకు వెళ్ళి అక్కడ స్నానం ఆచరిస్తారు కదా.
అది నాగసాధువులు సంబంధించింది అది ఎక్కువగా. అఘోరీ సంప్రదాయంలో ఈ అతను ఎక్కడ ఉంటే అక్కడే అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఎక్కడుంటే
అతను స్వయంగా శివుడు అనే భావంలో ఉంటాడు. అందుకని ఆయన ఎక్కువగా ఏకాంతంగా ఉండి సాధన కోసం ఎక్కువ కేటాయిస్తుంటారు.
మీరు ఈ శ్మశానంలో ఎందుకు సాధన చేస్తున్నారు? శ్మశానంలో సాధన చేయడానికి కారణం ఏంటి?
శ్మశానంలో సూక్ష్మమైన శక్తులు ఉంటాయి. మనకి ఎట్లాగైతే మనం పూజ చేసేటప్పుడు యంత్రం ఎలా మనం ఉపయోగిస్తామో అట్లాగే ఇక్కడ ఉన్న సూక్ష్మ రూపంలో శక్తులు ఏవైతే ఉంటాయో మన సాధనకి ఉపయోగపడతాయి. అందుకని ఇక్కడ తొందరగా శ్మశానంలో తొందరగా సిద్ధి తొందరగా అవుతుంది.
శ్మశానంలో వేసి తొందరగా సిద్ధి వస్తుంది. సిద్ధి లభించిందా మీకు ఇప్పటికే?
సిద్ధి లభించింది. సిద్ధిలో రకాలు ఉంటాయి.
సాధన పరిపూర్ణంగా అవ్వాలంటే దేవతలు 16 కళ్ళు ఉంటాయి. అలాగే మనం కూడా సాధన చేసి 16 కళ్ళు మన శరీరంలో ప్రవేశింపజేయగలిగితే అప్పుడు నువ్వు దేవతా సమానంగా మారుతావు. అందుకని ఒకేసారి సాధన చేస్తే అన్ని కళ్ళు శరీరంలో ప్రవేశించవు. అది సాధన చేస్తూ చేస్తూ ఉండేది ఒక్కొక్క కళ శరీరంలో ప్రవేశిస్తూ ఉంటుంది. అది పూర్ణత్వం వచ్చిన తర్వాత అప్పుడు దేవతా సమానంగా మారిపోతారు.
పూర్ణత్వం వచ్చిన తర్వాత
అంటే శరీరంలో పూర్తిగా 16 కళలు ప్రవేశించిన తర్వాత వాడు దేవతా స్వరూపంగా మారుతారు.
అంటే మీ స్థాయి ఎక్కడి వరకు వచ్చింది?
నాకు భైరవ మంత్రసిద్ధి అయినది.
భైరవ మంత్రసిద్ధి అని అంటే మీ అందరూ అమ్మవారిని ఇటు రకరకాల కాళీని కానీ తారాని కానీ రకరకాలుగా తీసుకుంటారు. మీరు భైరవుని ఎందుకు తీసుకున్నారు?
మంత్రశాస్త్రంలో ఏ మంత్రం సిద్ధించాలన్నా ముందు భైరవుడు మంత్రం యొక్క సిద్ధి అవ్వాల్సిందే. మీరు దశమహావిద్యలు తీసుకున్నా, ఏ దేవతా పరివారం, ఏ మహాదేవతలు సిద్ధి చేసుకోవాలనుకున్నారు, మనకి భైరవుడు అనేది తంత్రశాస్త్రం, మంత్రశాస్త్రంలో భైరవుడు యొక్క విశిష్టమైన స్థానం ఉన్నది. శ్మశాన సాధన చేయాలన్నా ముందు భైరవుడు యొక్క సిద్ధి అయిన తర్వాత మాత్రమే మనం శ్మశానంలో ప్రవేశించి పూర్ణ సిద్ధిని పొందవచ్చు. అందుకని భైరవుడు మనకి చాలా ముఖ్యం.
భైరవుడే ముఖ్యం అంటారు. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది దాంట్లో?
చెప్పాను కదా, మీకు ఏం చెప్పాను, 16 కళ్ళు శరీరంలో ప్రవేశించాలి.
16. అవును.
అంటే ఈ ఒక పూర్ణ సిద్ధి పొందడానికి ఒక జన్మ సరిపోదు. మనం డిగ్రీ చదువు 10th class అవుతుంది, తర్వాత ఇంటర్ చదువుతాం, తర్వాత డిగ్రీ చేస్తాం, తర్వాత పీజీ చేస్తాం, తర్వాత పిహెచ్డి చేస్తాం.
డిగ్రీ, పీజీ.
అట్లా ఈ సాధనలో కూడా చేసుకుంటా వెళ్తూ ఉంటే ఇంకా చాలా ఉంటుంది.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను బీకామ్ చేశాను, బీకామ్ కంప్యూటర్స్ చేశాను.
బీకామ్ వరకు. బీకామ్ కంప్యూటర్ చేశారా? ఓ, డిగ్రీ వరకు చేశారు.
అవును,
చేసిన తర్వాత మరి డిగ్రీ చేసిన తర్వాత కూడా మీరు ఈ సాధనకి ఎందుకు రావాలనిపించింది? అఘోరితత్వానికి ఎందుకు రావాలనిపించింది?
అదే చెప్పాను కదా, మనకి ఇంతకుముందు ఉన్న సంస్కారం ఉన్నంత వరకు భౌతికంగా ఉంటాం. ఎప్పుడైతే ఆ మన పూర్వజన్మ సంస్కారం ఏదైతే ఉంటుందో అది ఒక టైంలో ప్రేరేపితమై మనం ఇటువైపు వచ్చేస్తాం.